అయ్యా, ఈడ ఏకపక్షంగా జరుగుతుంది ఓట్ల ఎలక్షన్, దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇది బీహార్ కంటే భయంకరంగా ఉంది. ఇది బీహార్ కంటే భయంకరంగా ఉంది. ఏకపక్షంగా ఎలక్షన్ జరుగుతుంది బీహార్ కంటే. ఓ పక్క పోలీస్ గారు, ఓ పక్క ఆయన ఎవరో పిఓ గారు దగ్గరుండి జరిపిస్తున్నారు. మీ మీద
ఉన్నత పాఠశాల ఊటుకూరు విడవలూరు మండలంలో జరుగుతున్న మాక్ panchayati elections రెండవ వీడియోకి స్వాగతం. మనం మొదటి వీడియోలో ఎలక్షన్ ప్రాసెస్ ఎలా మొదలైంది, ప్రక్రియ ఎలా జరిగింది తదితర అంశాలను గురించి మొదటి వీడియోలో చూసాం. రెండవ వీడియోలో ఎలక్షన్ ప్రాసెస్ ముగిసిన తర్వాత కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరిగింది, ఎలక్షన్ ప్రాసెస్లో వచ్చేటువంటి చిన్న చిన్న అవాంతరాలు, ప్రమాణ స్వీకారం మొదలైన అంశాలని ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ ఎలక్షన్ ప్రాసెస్లో విద్యార్థులు చాలా చురుకుగా పాల్గొన్నారు. అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా వారి యొక్క సహాయ సహకారాన్ని అందించడం జరిగింది. సోషల్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి సారు అలాగే మేడం గారు ఇద్దరు కూడా ప్రతి చిన్న అంశాన్ని విద్యార్థులకు బాగా అర్థమయ్యేటట్లుగా వివరించే ప్రయత్నం చేశారు. ఓటు హక్కు లేదని బాధపడుతున్న చిన్నారుల్ని ఎగ్జిట్ పోల్స్లో ఉపయోగించడం అభినందనీయం.
Exit polls polls
Exit poll exit poll exit poll sir, ఇదిగో సార్ వేసాడు ఓటు, ఎవరికి వేసాడు తెలుసుకో.
అవి చెప్పకూడదు, రహస్యం ఇది. ఇంకా వేయలే నేను అందులో.
సార్ కాడ సార్ సార్ పోండి సార్. ఇందో పిఓ గారు ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
చూడండి సార్, ఇటు సార్.
బ్యాలెట్ని అడ్డంగా మడిచినప్పుడు ఇన్వాలిడ్ ఓట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి బ్యాలెట్ని ఎప్పుడు కూడా నిలువుగా మడవాలి అని పోలింగ్ ఆఫీసర్ ఓటర్లకి తెలియజేస్తున్నారు. ఓటర్ రిజిస్టర్లో సిగ్నేచర్ చేయలేని ఓటర్ దగ్గర నుంచి థంబ్ ఇంప్రెషన్ తీసుకోవడం జరిగింది.
ఏ దాంట్లో
ఏ దాంట్లో.
ఇక్కడ ఓటింగ్లో పాల్గొన్నటువంటి ఓటర్లందరూ కూడా ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా స్వచ్ఛందంగా వారి వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఇక్కడేం మాట్లాడకూడదు ఎవరు.
ఇక్కడ ఇండెలిబుల్ ఇంక్ అప్లై చేసిన వెంటనే ఒక ఓటరు ఆ ఇండెలిబుల్ ఇంక్ని తుడిపేయడాన్ని మనం చూడొచ్చు. ఈ విషయాన్ని పీఓ గారు గమనించి మరలా ఇండెలిబుల్ ఇంక్ అప్లై చేయటం అద్భుతం.
ఆనందంగా ఆమె మొదటిసారి వేసింది అందుకు. యా, ఇక్కడ ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వస్తే టపాసులు పగలడం కానీ, ఆ చుట్టుపక్కల పెద్ద పెద్దగా అరవడం కానీ ఏమి జరగకూడదయ్యా.
దో సీను సార్ని బిల్లు ఓటు వేయటానికి.
అయ్యా అయ్యా పోలీస్ గారు, పోలీస్ గారు మీరు ఎందుకు లోపల ఉంటున్నారు? లోపల ఉండకూడదు, మీకు తెలియదా? మీరు లోపల ఉండకూడదు, బయట
బూత్లో గ్యాపింగ్ జరుగుతుందంటే
ఆయన చూసుకుంటాడు.
ఈఓ గారు పిలిచారు సార్ నన్ను.
పోకూడదు, మీరు కరప్షన్కి అలవాటు పడతారు.
పోయాను సార్. యాభై సార్ కరెక్ట్ సార్, డబ్బులు కూడా లేవు సార్, అటు
ఇక్కడ కాదు, అకౌంట్లో పడతాయి అన్ని మాకు వద్దు.
అకౌంట్ నాకు లేవు సార్.
అవి చేతికి ఇస్తారు, మాకెందుకు? లోపల ఉండకూడదు, బయటే ఉండాలి. సీసీ కెమెరాలు ఉన్నాయి, బయట వచ్చేయండి.
వచ్చేస్తున్నా సార్.
పో నువ్వేసే సార్. ఇదో పిఓ ఏపీఓ కాడకు పోవాలి సార్. మీ స్లిప్ ఏదే? స్లిప్ వేయండి.
వేద్దాం.
ఏమండి ఆర్ఓ గారు, ఉదయం నుంచి మేము డ్యూటీలు చేస్తున్నాం, కష్టపడుతున్నాం, అన్నీ చేస్తున్నాము. కానీ మాకు టయానికి భోజనాలు లేవు, కాఫీ లేదు, టీ లేదు, ఏమీ లేదు, మంచి నీళ్ళు కూడా చిక్కట్లేదు. దయచేసి మాకు అవి అరేంజ్ చేయవలసిందిగా మిత్ర మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Seenu sir, Seenu sir వచ్చాడు సార్. సీను సార్ వచ్చేసాడా? English sir
మేము కూడా వేయాలి సార్, మీరు వేద్దాం.
నేను వేయాలి.
సార్ చెయ్యి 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 చెయ్యి. నోయల్ సీను సార్ అంటాడు పిలు, ఓటు వేయటాడు పిలు.
మీరే లాస్ట్ వాళ్ళు లేనిలే సార్, మీరు వేసేయండి సార్. సార్ పేరు టికెటమ్మా
అయ్యా టైం అయిపో వస్తుంది సార్.
సార్
టైం అయిపో వస్తూ ఉంది. ఇక్కడ ఓట్ల ఎలక్షన్ ఏకపక్షంగా జరుగుతుంది. మేము దీన్ని ఖండిస్తున్నాము. అమ్మా, ఈ టేబుల్స్ అన్ని కూడా వేస్తూ ఏకపక్షంగా జరుగుతుంది election.
వెలిచారు కదా సార్, ఉండండి. నాకే నమ్మకం లేదు ఎవరికి.
Last sir smile please. Okay sir, మీరు వేసారా? మీ ఓటు కూడా ఇక్కడే ఉందా? ఓకే. ఆ పిఓ గారు చూడండి పడ్డదో లేదో. ఓకే, రా రా అయ్యా, ఈడ ఏకపక్షంగా జరుగుతుంది ఓట్ల ఎలక్షన్. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇది బీహార్ కంటే భయంకరంగా ఉంది. ఇది బీహార్ కంటే భయంకరంగా ఉంది. ఏకపక్షంగా ఎలక్షన్ జరుగుతుంది బీహార్ కంటే. ఓ పక్క పోలీస్ గారు, ఓ పక్క ఆయన ఎవరో పిఓ గారు దగ్గరుండి జరిపిస్తున్నారు. మీ మీద మేము ప్రధాన ఎన్నికల కమిషనర్ గారికి ఎంక్వైరీకి పంపిస్తాం.
ఇదిగో మేడం, అదిగో ఈసీ కమిషన్ అక్కడే ఉంది, ఫిర్యాదు చేయండి.
ఈసీ ఇక్కడ ముగ్గురు మీద పోటీ ఉంది.
మేడం గారి పర్యవేక్షణ ఎలా ఉంది? ఈసీ గారి పర్యవేక్షణ ఎలా ఉంది?
చాలా బాగుంది. నిజంగా ఎలక్షన్ జరిగినట్లే ఉంది. నిర్వాహకులకి, ముఖ్యంగా ఎలక్షన్ కమిషనర్కి ధన్యవాదాలు.
ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి? మీ వసతులు ఎలా ఉన్నాయి?
వసతులు ఏమీ లేవు సార్. కనీసం తాగునీరు కూడా పెట్టించలేదు సార్.
అది
సార్ అదే
కనీసం ఈ చలికాలంలో నలభై ఏళ్ళు పైబడినటువంటి ఈ యువకులకి కనీసం కాఫీ టీవీలు కూడా లేవు సార్.
నలభై సంవత్సరాలు పై యువకులు మీరు ఇచ్చే కడుతున్నారు.
యాభై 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 నవయువకులకి రెండు పూట్ల టీ
అయ్యా ఎలక్షన్ మీకు అందరూ ఎలక్షన్ అయిపోయిన వాళ్ళందరూ బిర్యానీ ఉంది బండి. లాస్ట్ ఓటు ఈ అమ్మాయితో వాత్సల్యతో పూర్తి అయిపోయింది. ఎండ్ అభి ఇంక బా క్లోజ్ చేసేయండి, పెట్టి క్లోజ్ చేసి.
ఓటింగ్ ప్రాసెస్ ముగిసిన తర్వాత కౌంటింగ్ ప్రక్రియ అనేది మొదలవడం జరిగింది. మొత్తం నూట ముప్పై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. ఇప్పుడు కౌంటింగ్లో ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో లెక్కిస్తారు.
వివో గారు చెప్పండి, మీరు చెప్పేసట
అమ్మాయి నేనే రామ తరపున వచ్చాను.
నాలుగవది.
అమ్మాయి మధ్యలో పడుంటే ఎవరికి చెల్లుబాటు కాదు, మీరు
ఇన్వాలిడ్.
సార్ ఇంకోటి
అది మీ కాకుండా నోటా ఉంటే పక్కన పెట్టేస్తాం, అది
అమ్మా, ఆ బాక్స్ ఏడబడినా ఓటే.
నోట కొడుకు
లెక్కేస్తాం. అవి కూడా మొత్తం మీద మీ అయితేనే మీరు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి, లేకపోతే
కూర్చో
మేడం, రబ్బర్ బ్యాండ్ తెప్పించండి. Rubber band, rubber band.
Rubber band కూర్చో, రబ్బర్ బ్యాండ్.
Box close గా ఉంది కదా, చూసుకున్నారు కదా, మీకేం డౌట్ లేదు. బాక్స్ ఓపెన్ చేయండి. రైట్, ఓపెన్ చేయండి సార్, ఓపెన్ చేయండి.
ఓపెన్ చేస్తున్నా. ఈయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్.
ఆర్ఓ గారు చూసారా?
బద్దలు కొట్టాడు దాన్ని.
వా, ఏం తెచ్చుకున్నారు సార్ మీరా?
మీరు కూర్చోండి. కంటెస్టెంట్లు ఏజెంట్లు కూడా కూర్చోవాలి, ఏజెంట్లు కూడా నిల్చోకూడదు.
సార్ నా బాక్స్ ఉన్నట్టుంది కదా.
ముఖేష్ అదిగో సైడు
ఇగో అయ్యా ఇరవై ఇదిగో ఇక్కడ పోస్తున్నాము. ఎవరి ఎవరి వాళ్ళకి చూపిస్తాం మళ్ళీ అన్ని వేసేయండి.
చిన్న సార్.
మేడం
అవునా సార్?
రెండంటే అది మూడోది ఇది.
ఒకటి రెండు మూడు వరుస.
ఇదిగో రెండమ్మా. చాలా ఓట్లు ఉన్నాయి, ఏం భయపడకూడదు. ఇదిగో ఇది ఒకటి,
ఆర్కే sir,
my pen
ఇదో మూడు,
కౌంటింగ్
ఎయిట్ పెన్ను మూడు. అబ్బా, గాయత్రికి ఓట్ల పరంపర పడింది.
మూడు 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 సార్ ఇవి ఎవరు
బుక్ బుక్ book అదే.
My book book
book ఇది. ఇదిగో మూడు. బుక్ మూడేస్తుందా?
ఇదిగో book.
బుక్ గుమ్ముతుంది. ఇదిగో బుక్, ఇది ఒకటి.
పెన్ను.
Pen pen
మొత్తం ఎన్ని పోలింగా
ఇదిగో బుక్,
నూట నలభై తొమ్మిది సార్.
my book.
ఇది మూడో నెంబర్.
బాబు ఫాస్ట్గా జరిగింది.
ప్రస్తుతం బుక్ లీడింగ్ లో ఉంది.
సార్ సార్
వన్ అవర్ లో బుక్ లీడింగ్ లో ఉంది.
పెన్ను.
పెన్ను
అవన్నీ చెప్పాకు.
ఎన్ని చెప్పకూడదు సార్,
మీరు చాలా మేలమ్మా, ఇన్వాలిడ్ లేకుండా వేశారు.
ఉద్యోగం ఊడిపోతుంది.
My pen.
ఒరే నీ నీ థమ్స్అప్ వేస్ట్ అయిపోయేటట్టుందా?
ఆనే వేసారు, ఇన్వాలిడ్ అవ్వకూడదు.
Bag.
ఆడే ఫస్ట్ అనేది
Book
ఆడే ఫస్ట్
book
campaign బాగా చేశాడు.
book book
last counting అయ్యేంత వరకు ఎవరు రిజల్ట్ చెప్పలేము.
చెప్పలేము.
పోటాపోటీగా ఉన్న ముగ్గురికి
బ్యాగ్.
ఓ పెన్ను లాగుతుందయో.
బుక్.
రెండో రౌండ్.
ఇవ్వండి మేడం, రెండు ఇవ్వండి, రెండు ఇవ్వండి, రెండు ఇవ్వండి. ఇరవై ఐదు సార్ ఇది. బ్యాగ్ ఇరవై ఐదు.
వర్షిక
సార్,
దాంట్లో వేసేయండి, దాంట్లో వేసేయండి.
మధ్యలో కూడా ఇస్తున్న ఇన్వాలిడ్ అయ్యే ఉండవా?
ముఖే వర్షిక వర్షిక
బాగానే వేస్తారు పిల్లలు.
నువ్వే. సార్ ఆపేసేదా?
నలభై ఆరు,
ఇది ఎలక్షన్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇలా ఉంటుంది మీ అమ్మ ఇప్పుడు మీరు స్వయంగా చూసారు కదా. నెక్స్ట్ ఇయర్ పనికి
ఓట్లు తేడాతో గెలిచావమ్మా.
నెక్స్ట్ ఇయర్ పనికి వస్తుంది. నెక్స్ట్ ఎలక్షన్
Keep silence.
ఏడు అరవకూడదు, బయట అరుచుకోండి.
ఎవరు అరవకూడదు ఈడ.
ఊరేగింపులు చేయబాకండి.
ఎవరు మాట్లాడకూడదు.
పీఓ గారు పంపిస్తారు.
హాయ్.
Silence silence.
Hi Varshika.
నలభై ఆరు ఓట్లు మొత్తం ఉంటాయి కదా, ఎన్ని సార్?
వర్షికకి అరవై
నలభై ఆరు అది
ముఖేష్ నలభై ఆరు.
ఆ ఊరు చిన్నపిల్లలకి గ్రామ
శ్రీ గాయత్రికి ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి.
నోటాకు ఒకటి. నోటాకు ఒకటి. సో అందరిలోకి మొదటి స్థానంలో నిలబడి నిలబడిన వర్షికాకి
పదిహేను ఓట్ల మెజార్టీతో
మెజార్టీతో ముఖేష్ మీద చెప్పు గెలుపొందింది.
విజయం సాధించింది.
కూడా అసలే పాపం థమ్స్అప్ వేస్ట్ అయిపోయిందండి.
అరే థమ్స్అప్ ఇచ్చా మాకు అసలు మాకు ఇవ్వలేదా?
నీలవుడు.
ఓట్లు మిస్ అయిపోయినారా?
చెప్పి తన చేత అంతా చెప్పి చెప్పు ఇప్పుడు చెప్పు. ఎవరికెన్నో చెప్పు.
అయ్యా ఓడిపోయిన వాళ్ళు ఏం బాధపడి మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఎలక్షన్ చేద్దాం, అప్పుడు పోటీ చేయండి.
నూట ఒకటి.
నూట ఒకటి. అత్యధిక మెజార్టీతో
పదిహేను ఓట్ల మెజార్టీతో
పదిహేను ఓట్ల మెజారిటీతో ముఖేష్ పై వర్షిక విజయం సాధించింది.
ముఖేష్ పై
ఇప్పుడు చెప్పమ్మా వర్షిక, వర్షిక గెలుపు మీద నీ స్పందన ఏందో చెప్పు. గెలిచావు కదా, కంగ్రాట్స్.
ఇవన్నీ లైఫ్ లో స్వీట్ మెమోరీస్.
నేను గ్రామ సర్పంచ్గా ఎన్నికైన రాజ్యాంగం ద్వారా సంక్రమించిన నా ఈ పదవి పట్ల విధేయతతో చూపుతానని, నా కర్తవ్యం పట్ల బాధ్యత వ్యవహరిస్తానని, ఎలాంటి ప్రలోభాలకు లొంగనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నన్ను గెలిపించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.